మాదక ద్రవ్యాల కేసుకు సంబంధించి mumbai ప్రత్యేక కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. దోషులుగా తేలిన ఎనిమిది మంది పాకిస్తాన్ జాతీయులకు ఇరవై సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అలాగే దోషులకు రెండు లక్షల రూపాయల జరిమానా కూడా విధించింది mumbai కోర్టు.
డ్రగ్స్ స్వాధీనం కేసుకు సంబంధించి mumbai కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఎనిమిది మంది పాకిస్తాన్ పౌరులకు జైలు శిక్ష విధించింది. వాస్తవానికి ఇది రెండు వేల పదిహేను నాటి డ్రగ్స్ కేసు. దాదాపు రెండు వందల కిలోల డ్రగ్స్ కేసులో దోషులుగా తేలిన వారికి జైలు శిక్ష విధిస్తూ mumbai కోర్టు తాజాగా తీర్పు ఇచ్చింది. మాదక ద్రవ్యాల నిరోధక చట్టం కింద ఈ ఎనిమిది మంది పాకిస్తాన్ పౌరులకు ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి శిక్షలు ఖరారు చేశారు. గరిష్టంగా ఇరవై ఏళ్ల జైలు శిక్షతో పాటు రెండు లక్షల రూపాయల చొప్పున జరిమానా కూడా విధించారు. డ్రగ్స్ కేసుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. రెండు వేల పదిహేనులో గుజరాత్ తీరంలో హెరాయిన్ తరలిస్తున్న బోటును భారత తీర ప్రాంత గస్తీ అధికారులు పట్టుకున్నారు. కోస్ట్ గార్డ్ అధికారులు స్వాధీనం చేసుకున్న బోటులో పదకొండు డ్రమ్ములతో పాటు గోధుమ రంగులో ఉన్న పొడితో కూడిన ఇరవై ప్లాస్టిక్ పౌచ్లను కూడా గుర్తించారు. దీంతో ప్యాకెట్లలోని సదరు పదార్థాన్ని గుర్తించగా అది హెరాయిన్ అని తేలింది. భారీ ఎత్తున హెరాయిన్ దొరకడంతో కోస్ట్ గార్డ్ అధికారులు అప్రమత్తమయ్యారు. సదరు బోట్లో ఉన్న ఎనిమిది మంది పాకిస్తాన్ జాతీయులను తమ స్వాధీనంలోకి తీసుకున్నారు. అలాగే వారి నుంచి మూడు శాటిలైట్ ఫోన్లు, జీపీఎస్ నావిగేషన్ ఛార్జీలు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను కోస్ట్ గార్డ్ అధికారులు సీజ్ చేశారు. ఆ తర్వాత వీరిని దక్షిణ mumbai పోలీసులకు అప్పగించారు. సదరు మాదక ద్రవ్యాల కేసు విచారణకొచ్చినప్పుడు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా సుమేష్ పూంజ్వానీ వ్యవహరించారు. దోషులుగా తేలిన వారికి గరిష్టంగా శిక్షలు విధించాలని ప్రత్యేక కోర్టు న్యాయమూర్తిని ఆయన కోరారు. మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేసేవారికి కోర్టిచ్చే తీర్పు ఒక హెచ్చరికలా ఉండాలని కోర్టును ఆయన అభ్యర్థించారు. మాదక ద్రవ్యాల కేసుకు సంబంధించి సుదీర్ఘ కాలం పాటు విచారణ కొనసాగింది. విచారణ ముగిసిన తర్వాత ఇరుపక్షాల వాదనలను ప్రత్యేక న్యాయమూర్తి విన్నారు. ఆ తర్వాత ప్రాసిక్యూషన్ అభియోగాలకు తగినన్ని సాక్ష్యాధారాలు లభించడంతో ఎనిమిది మంది పాకిస్తాన్ పౌరులను దోషులుగా తేల్చారు. ఈ నేపథ్యంలో తాజాగా వారికి ఇరవై ఏళ్ల పాటు శిక్షలు ఖరారు చేశారు. భారతదేశంలో మాదక ద్రవ్యాల వినియోగం కొంతకాలంగా విపరీతంగా పెరిగింది. ప్రధానంగా బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక సరిహద్దుల నుంచి భారతదేశంలోకి మాదక ద్రవ్యాలు అక్రమంగా ప్రవేశిస్తున్నాయి. పంతొమ్మిది వందల అరవైల నుంచి మన దేశంలో మాదక ద్రవ్యాల వినియోగం ప్రారంభమైంది. ఏడాదికేడాది మాదక ద్రవ్యాలు తీసుకునే వారి సంఖ్య పెరుగుతూ వస్తోంది.
ఇందుకు అనేక కారణాలున్నాయి. మాదక ద్రవ్యాల వినియోగం అత్యంత ప్రమాదకరం. మాదక ద్రవ్యాల వినియోగంతో యువశక్తి నిర్వీర్యమవుతోంది. ఎక్కువ మంది ఒక బలహీన క్షణంలో ఒత్తిడికి గురై సాంత్వన కోసం మాదక ద్రవ్యాల వైపు చూసేవారు. అలాగే తీవ్ర భావోద్వేగాలకు గురైన వారు కూడా మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతుంటారు. ఇలా మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డవారు ఆ తర్వాత జీవితాంతం వాటికి బానిసలవుతున్నారు. మాదక ద్రవ్యాలకు ఒకసారి అలవాటు పడితే ఇక ఊబిలో చిక్కుకున్నట్లే. మాదక ద్రవ్యాల వినియోగమంటే ఎవరికి వారు జీవితాలను తమంతట తామే నాశనం చేసుకోవడమే. ఇలా డ్రగ్స్కు అలవాటు పడిన వారు శారీరకంగా బలహీనపడతారు. చిన్నపాటి శ్రమకు అలసిపోతారు. శరీరంలో రోగనిరోధక శక్తి పడిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే సదరు మనిషి డేంజర్ జోన్లో ఉన్నట్లే. నాలుగు జల్లులకు తడిసినా వెంటనే జ్వరం వస్తుంది. కారణం శరీరంలో ఇమ్యూనిటీ లేకపోవడమే. దేశవ్యాప్తంగా అనేక నగరాలు, పట్టణాల్లో మాదక ద్రవ్యాల దందా పెద్ద ఎత్తున సాగుతోంది. ఒకప్పుడు పెద్ద పెద్ద నగరాలకే పరిమితమైన డ్రగ్స్ దందా ఇప్పుడు చిన్న చిన్న పట్టణాలకు కూడా విస్తరించింది. అంతేకాదు, డ్రగ్స్ దందా కొత్త దారులు వెతుక్కుంటోంది. దేశంలోని అనేక ప్రాంతాల నుంచి డ్రగ్స్ను తీసుకునొస్తూ ఆయా నగరాల్లో అమ్ముతున్నారు. ప్రధానంగా డ్రగ్స్, గంజాయి వంటి నిషేధిత మత్తు పదార్థాల అక్రమ రవాణా విచ్చలవిడిగా పెరిగిపోయింది. ముఖ్యంగా కాలేజీ కుర్రవాళ్లను టార్గెట్గా చేసుకుని ఈ దందా నడుస్తోంది. మాదక ద్రవ్యాల దందాపై కొన్నేళ్ల కిందట పోలీసులు ఉక్కుపాదం మోపారు. దీంతో యువతే లక్ష్యంగా సాగుతున్న మాదక ద్రవ్యాల దందా వెలుగుచూసింది. అసాంఘిక కార్యకలాపాలపై పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. జూన్ ఇరవై ఆరున ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇది ప్రారంభమైంది. ప్రతి ఏడాది జూన్ ఇరవై ఆరున ప్రపంచ దేశాలన్నీ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు సెప్టెంబర్ ఏడో తేదీన మాదక ద్రవ్యాల వినియోగానికి సంబంధించి ఐక్యరాజ్యసమితి ఒక నివేదికను సమర్పించింది. సమాజాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి ఈ నివేదికలో అనేక సిఫారసులు చేసింది. ప్రపంచ దేశాలన్నీ ఈ నివేదికను ఆమోదించాయి. ఈ నేపథ్యంలో జూన్ ఇరవై ఆరున ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినంగా పాటించాలని నిర్ణయించారు. మాదక ద్రవ్యాల వినియోగం ఎంత ప్రమాదకరమో తెలియజేస్తూ ఈ రోజు ప్రజల్లో అవగాహన పెంచడానికి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఒక్కో ఏడాది ఒక్కో థీమ్ తీసుకుంటాయి ప్రపంచ దేశాలు.